సో హాయ్ ఫ్రెండ్స్, వీకెండ్ ఉండే. సో నేను నా ఫ్రెండ్ కలిసి అయితే కోటికి అయితే షాపింగ్ అని అయితే వెళ్ళాము. వెళ్ళగానే మాకైతే జుమ్కాస్ కనిపించాయి, చాలా బాగున్నాయి. స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం ఎందుకో. సో మేమైతే అలా అలా టూ రౌండ్స్ అయితే వేసాము. లెఫ్ట్ సైడ్ ఒక రౌండ్, మళ్ళీ రైట్ సైడ్, రైట్ నుండి లెఫ్ట్ అలా తిరుగుతూనే ఉన్నాం. ఎందుకంటే మాకేం నచ్చలేదు అంత. దసరా అయిపోయాకనే వెళ్ళామైనా కూడా మాకంత న్యూ స్టాక్ ఏం కనిపించలేదు, అంతా ఓల్డ్ స్టాకే ఉంది. ప్లస్ న్యూ మోడల్స్ అయితే ఒక్కటి కూడా లేవు, అవే ఓల్డ్ మోడల్స్. సో అలసిపోయామని మా ఫ్రెండ్ అయితే పానీపూరి తిందామంటే పానీపూరి తినడానికి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ అయితే పానీపూరి కంటే అందులో వచ్చే వాటరే ఎక్కువ తాగేసింది. పానీపూరి తినేసి వెళ్దామంటే మా ఫ్రెండ్ అయితే అక్కడే మంచిగా కూర్చుందనమాట. ఎందుకంటే చాలా అలసిపోయిందంట, ఇప్పుడే వద్దు కాసేపు కూర్చుందాం అంటుంది. మేము ఉండే లొకేషన్కి అయితే ఆటో బుక్ చేస్తే two fifty three hundred rupees చూపిస్తుంది. మేమైతే ఎలాగోలా బస్సులో అయితే ఎక్కేసాం. నాకంటే ఫ్రీ టికెటే, తనకైతే అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి తనకైతే టికెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. బస్ చాలా ఖాళీగా ఉండే స్టార్టింగ్, తర్వాత అయితే మధ్యలో ఫుల్ రష్ ఉండే. తిరిగి తిరిగి డబ్బులన్నీ అయిపోయాయని మా ఫ్రెండ్ అయితే డబ్బులు అయితే డ్రా చేస్తుంది. Please like and subscribe. Thank you for watching.